రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో రైతులకు ఎటువంటి మినిమం సపోర్ట్ ప్రైస్, రైతుకు భరోసాగా ఉండాలి. రైతు భరోసా ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ అని చెప్తూ వస్తున్నారు. ఇంతవరకు ఫస్ట్ సంవత్సరం దాటింది. ప్రీ మాన్సూన్ అని చెప్తున్నారు. ఈ నెల ఇరవై ఏడో తారీఖునే మాన్సూన్ వచ్చే చెప్తున్నారు. ఈ సంవత్సరము ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. మరి గైడ్ లైన్స్ ఏమన్నా ఇచ్చారా? గత ప్రభుత్వంలో అందరి రైతులకు అంటే పట్టా ఉండేవారికి, కౌలు రైతులకు, దేవాదాయ భూములు చేసుకునే వారికి, అటవీ శాఖ చేసుకునే వారికి, రైతు అనే ప్రతి ఒక్కరికి కూడా గతంలో రైతు భరోసా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అందించేది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరికి ఇస్తుంది, తర్వాత ఫస్ట్ దఫాగా ఎప్పుడు ఇస్తారు అనేది ఏమన్నా గైడ్ లైన్స్ వచ్చాయా అనేది ఇప్పుడైతే క్లారిటీ అయితే లేదు. మీరు ఎవరెవరికి ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తారు అనే క్లారిటీ అయితే ఏమంటారు?
సార్ అందరు రైతులు పెట్టారు. మీరు చెప్పిన సన్నకారు, చిన్నకారు రైతు, తర్వాత ఆర్వైఆర్ రైతు, తర్వాత కౌలు రైతులు అందరు డీటెయిల్స్ పంపించండి.
పంపి
వెరిఫై చేస్తున్నాం. ఇప్పుడు వెరిఫై చేసి ప్రతి మీరు చెప్పిన ప్రతి ఒక్క రైతు కూడా డీటెయిల్స్ మనకు పంపించడం జరిగింది. అవన్నీ వెరిఫై చేస్తున్నామండి. అది నిజంగా కౌలు రైతా కాదా, రైతు వన్ బి ప్రకారం భూమి ఉందా లేదా, ఉంటే ఆధార్ సీడింగ్ అయిందా లేదా, అలాగే ఆధార్ సీడింగ్ అయితే బ్యాంక్ అకౌంట్ కూడా ఉందా లేదా, ఎందుకంటే రేపు పొద్దున్న డబ్బులు వేయాలంటే అతనికి బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ యాక్టివ్ లో ఎన్పిసిఐ అయిందా లేదా, ఒకవేళ అలా అవ్వకపోతే అలాంటి రైతులు కూడా మరి ఆర్ఎస్కే సిబ్బంది బ్యాంకులకు వెళ్ళి అది ఎన్పిసిఐ కూడా చేసుకోమని చెప్తున్నారు. డబ్బులు రిలీజ్ చేసినప్పుడు ఎన్పిసిఐ అవ్వకపోతే మళ్ళీ డబ్బులు వెనకపోతాయని చెప్పేసి అది కూడా ఆర్వైఎఫ్ఆర్ ల్యాండ్స్ కూడా మన జిల్లాలో ఓన్లీ పులివెందుల్లో మాత్రమే ఉన్నాయండి. అరవై ఐదు మంది రైతులే ఉన్నారు. అది కూడా వెరిఫై చేయడం జరుగుతుంది సార్.
చెప్పారు, బాగుంది. గతంలో చెప్పారు మూడు లక్షల అరవై నాలుగు వేల మంది, వారందరికీ గతంలో వచ్చింది
పోయిన సంవత్సరం లక్ష మనం లక్ష తొంభై ఎనిమిది వేలు మాత్రమే మనకు ఇవ్వడం జరిగింది.
అంటే గత గత ప్రభుత్వం
అవునండి,
మొత్తం ఎక్కడ సార్ జిల్లా మీదనా ఇంకా ఎంతమందికి అనేది తెలియలేదు.
తెలియలేదు, వెరిఫికేషన్ జరుగుతుంది సార్.
ఇంకా ఇప్పుడు సార్ ఇంకా ఇచ్చడము రేపు నెల పన్నెండు తేదీ ఇస్తామని చెప్పిండు రాత్రి సీఎం గారు కూడా ఏదో.
అదే సార్, దానికోసం మన జిల్లాలో మాత్రమే రెండు లక్షల మందికి ఇప్పటి వరకు వెరిఫై చేశాం సార్. ఇంకా అయితే జిల్లా
వాళ్ళ గవర్నమెంట్ నుంచి రావటం అది వెరిఫై చేసి కన్ఫర్మ్ చేసి పంపించారు. ప్రాసెస్ is happen. ఇప్పటి వరకు రెండు లక్షల పదివేల మందికి ఆల్రెడీ చేసి పంపి నెక్స్ట్ వన్ వీక్ లో ఇంకా బ్యాలెన్స్ ఎవరిని కూడా ఇప్పుడున్నటువంటి ప్రకారము గతంలో కవర్ చే రకాలైనటువంటి రైతులు కవర్ చేస్తున్నారు.
గారు సలహా ఇచ్చారు, జిల్లా పరిషత్ కూడా పెట్టాలని. ప్రధానంగా మీరు పెట్టాల్సిందే ఎమ్మెల్యే గారు. సో జెడ్పీటీసీలకు సమృద్ధిగా ఫండ్స్ అన్ని మండలాలకు ఇచ్చిన తర్వాత అప్పుడు ఏదన్నా అవకాశం ఉంటే మీరు ఇవ్వచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి వచ్చే ఫండ్స్ లో టీసీలకు అంటే కార్యకర్తలకు పెడతారు, జెడ్పీటీసీ ఉండొచ్చు, ఎంపీపీ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ ఇక్కడ మేము గౌరవప్రదంగా ఎన్నికై వచ్చిన తర్వాత మేమేం చేసినాము అనేది ఇక్కడ ఇంపార్టెంట్. కాబట్టి మా ప్రాతినిధ్యం కోసం మీరు ఖచ్చితంగా ఫండ్స్ ఏదైతే ఉన్నాయో జెడ్పీటీసీలకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఇంకా సమృద్ధిగా దండిగా ఫండ్స్ ఉండి అంటే అందరూ మంచిగా ఫండ్స్ ఇచ్చిన తర్వాత ఏదన్నా ఉంటే అప్పుడు చెయ్యాలి. So first preference only for Z P.
okay, first people జెడ్పీసీగా ఉంటుంది.
Thank you అండి.
మనం కూడా జెడ్పీ అందరం సార్ను, మన కలెక్టర్ సార్ను, ఎమ్మెల్యే సార్ను మన ఫండ్స్ ఇచ్చే దాంట్లో మనం కూడా కొంచెం మన వాళ్ళకి ఇచ్చుకొని పనిచేసేదానికి ఉంటుంది. దాంట్లో మన ఎమ్మెల్యే సార్ కూడా రికమెండ్ చేసి వాళ్ళు వాళ్ళతో వాళ్ళ ద్వారా కూడా కొంచెం మనకి ఇవన్నీ అడుగుతాం. అడిగేదానికి కూడా మనం మనం కొంచెం డబ్బు వాళ్ళకి ఇచ్చే వాళ్ళ డబ్బు కూడా మనం అడిగేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సభలో నేను తెలియజేయడం అనేది.
తప్పకుండా అండి, తప్పకుండా.
ఇప్పుడు.